అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. This is Rekha. Congress party అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చిన్న చితక కాంట్రాక్టర్ల పరిస్థితి, బిల్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూస్తానే ఉన్నాం. వచ్చినాక దాదాపు బిల్డర్లకు ముప్పై ఆరు కాంట్రాక్టర్లకు బిల్డర్లకు కలిపి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలను బకాయిలలో పెట్టింది కాంగ్రెస్ సర్కార్ అంటే అర్థం చేసుకోవచ్చు. మాటకు ముందుగాల కేసీఆర్ అప్పులు చేసిండు, మాట కెనకసిరి కేసీఆర్ అప్పులు చేసిండు. ఆ కాగు నివేదికలు కాగు లెక్కలు కుండబద్దలు కొట్టినట్టు చెప్పినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కేసీఆర్ అప్పులు చేసిండు, కేసీఆర్ అప్పులు చేసిండు అనే ముచ్చటనైతే మర్చిపోతలేరు, ఇడిచిపోతే ఇడిచిపెడతలేరు. ఎందుకంటే వాళ్ళకు గది ఒక్కటి తప్ప ఇంకేది లేదు. కాళేశ్వరం అన్నారు, అదటే పోయింది, ఇంకోటి అన్నారు, ఇంకోటే పోయింది. ఆ మొత్తం మీద ఎవ్వో ఒకటి ఆధారాలు లేని నిరాధారమైనవి పట్టించుకొని పట్టుకొని ప్రజలను మభ్యపెట్టాలి, ప్రజలను డైవర్షన్ చేయాలి, ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా నేను ముందడికి పోవాలి, ఇప్పుడు నేనేం హామీలు అమలు చేయొద్దు, నా పొట్ట నింపుకోవాలి, నా బోరం నింపుకోవాలని చెప్పేసి ఆలోచన చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరంతరం ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తోని ముందడుగు వైరు ఈ రెండేళ్ల పొద్దు. ఇక ముందట కూడా గట్లనే జరుగుతుంది, పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వంద రోజులలోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, అన్ని అమలు చేస్తామని చెప్పేసి అందరికీ ప్రతి ఒక్కరికి సబ్బండ వర్గాల ప్రజలకు, అన్ని సామాజిక వర్గాల ప్రజలకు హామీలు ఇచ్చుకుంటా ముందడుగు వైరు. ఎవయ్యా హామీలు అని అంటే జాడిచ్చి తన్నే కథ చేస్తా ఉన్నారు తెలంగాణ ప్రజలని కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, దీంట్లో పెద్ద మనం ఇంకో ముచ్చట చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని జాడిచ్చి తన్నే రోజులు దగ్గర పడ్డాయి అని చెప్పేసి వాళ్ళది వాళ్ళే అది చేస్తా ఉన్నారు, వాళ్ళది వాళ్ళే నిరూపించుకుంటా ఉన్నారు. అయితే కాంట్రాక్టర్లు బిల్డర్ల అల్టిమేటం జారీ చేసిండ్రు డివిఎన్ రెడ్డి అండ్ ఉపాధ్యక్షులు ఈ అది అధ్యక్షులు డివిఎన్ రెడ్డి డివిఎన్ రెడ్డి అల్టిమేటం జారీ చేసిండ్రు. మీరు గనక ఈ నెలాఖరు లోపు ఈ పెండింగ్లో ఉన్న ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు విడుదల చేయకపోతే మాత్రం మేము అన్ని సివిల్ సప్లైకి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో ఆ సప్లైకి సంబంధించిన పనులన్నీ నిలిపివేస్తాం డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి. ముందుగాల are and B and Panchayati Raj ఇంకా పోతే కొన్ని కొన్ని ఉంటాయి కదా రెవెన్యూ ఇట్లాంటి డిపార్ట్మెంట్లల్లా కనీసము కాంట్రాక్టర్లకు చిన్నా చితక కాంట్రాక్టర్లకు కూడా బిల్లులు చెల్లిస్తలేదు కాంగ్రెస్ సర్కార్. చిన్నా చితక కాంట్రాక్టర్లకు ఎందుకు చెల్లించది? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్ సంస్థలకు మాత్రము బిల్లులు చెల్లిస్తుంది, కానీ చిన్న చిన్న వాటికి ఎందుకు చెల్లించది అంటే చిన్నా చితక వాటికి చెల్లిస్తే వచ్చే కమిషన్ తక్కువ, పెద్ద పెద్ద కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలని చెప్పేసి ఆలోచన చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఒక్కసారి పదమూడు వేల కోట్లు, ఒక్కసారి ఏడు వేల కోట్లు, ఒక్కసారి పన్నెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కమిషన్ల కింద మిగిలేటి పెద్ద మొత్తంలో ముడుపులు ఉంటాయి కాబట్టి. ఈ చిన్న చిన్న కాంట్రాక్టర్లు పాపము వాళ్ళు ఎక్కువ అడ్డికి పావు షేరు లెక్క పాపం ఎక్కువ వడ్డీలకు రుణాలకు తీసుకొచ్చి పనులు చేస్తే కనీసం వాళ్ళకు ఈ కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామన్న పాపాన పోతలేదు రాష్ట్ర సర్కార్.
బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఈదన్నైతే ప్రకటించింది. సచివాలయం ఆవరణలో మాట్లాడిరు వాళ్ళు, మీడియాతో మాట్లాడిర్రు. మీరు కనుక ఇది అది చేయకపోతే అందరితో సమన్వయం జరుపుకొని డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అన్ని సివిల్ సప్లై ఏవైతే ఉంటాయో అవి అవి పనులు మొత్తం ఆపేస్తాం, ఏ పని ముందటికి పోదు అని చెప్పేసి అల్టిమేటం జారీ చేసిండ్రు. గతంలో మనం చూసినాము, భట్టి విక్రమార్క చాంబర్ ముంగట ఇరవై శాతం కమిషన్ అని చెప్పేసి ఇరవై శాతం కమిషన్లు ఇస్తేనే కాంట్రాక్ట్ బిల్లులు విడుదలైతాయి అని చెప్పేసి అది చేస్తే, ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేస్తే, సంబంధిత మంత్రి కానీ లేకపోతే కొంతమంది మంత్రుల నుంచి ఆదేశాలు పోతే ఆ కాంట్రాక్టర్లు అందరూ పొంగేది భట్టి విక్రమార్క చాంబర్ ముంగట ధర్నాలు చేసిండ్రు. భట్టి విక్రమార్క ముంగట చాంబర్ ముంగట ధర్నాలు చేస్తే ఇజ్జత్ పోయింది రాష్ట్ర సర్కార్ది. ఇదేం పరిస్థితి, ఇదేం గతి అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మాటలు మాట్లాడిండ్రు. ఖమ్మంకే పోతా ఉన్నాయి, మంత్రులున్న నియోజకవర్గాలకే పోతా ఉన్నాయి, ఖమ్మంకే ఎక్కువ ఎక్కువ నిధులు పోతా ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడిండ్రు రాజగోపాల్ రెడ్డి కూడా. చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేస్తలేరు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి మంజూరు చేస్తలేరు, పాపం ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నారు. చిన్న చిన్నగా రోడ్లు అట్లాంటి కాంట్రాక్టర్లు ఉంటారా, వాళ్ళకు కూడా కనీసం బిల్లులు విడుదల చేస్తలేదు రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి నెత్తినోరు కొట్టుకున్నారు. ఏమయ్యగ్గి పని చేసి పెట్టంటే బిల్లులే రాకపోయి ఏనంగా చేయమంటారు సార్ అని చెప్పేసి ఎమ్మెల్యేల ముంగట మీద ఆ చిన్న చితక కాంట్రాక్టర్లు తిరుగుబాటు లేవనెత్తాల్సిన పరిస్థితి. ఆఖరికి ఎందుకు మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా మాట్లాడిండు, ఇటు రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేక ఇంకో ఎమ్మెల్యే ప్రపంచ బ్యాంకుకే డైరెక్టు ఆ లేఖ రాసిండు, మాకు ఇన్ని కోట్లు విడుదల చేయండి అని చెప్పేసి. అంటే మీరు అర్థం చేసుకోవాలి, చేసిన అప్పులని ఏడబోతానే ఏం కథ, ఏమన్నంటే ఏడు వేల కోట్ల రూపాయల మిత్తిలు కడతానమని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వీళ్ళు కట్టేటి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల లోపే మిత్తీలు. పోయిన పదేళ్లలో కేసీఆర్ చేసిన అప్పులు ఈక్వల్ టు రెండేళ్లలో రేవంత్ రెడ్డి చేసిన అప్పులతో సమానమైనవి. అంటే అంటే రేవంత్ రెడ్డి ఏ తరీకగా అప్పులు చేసుకుంటా పోతా ఉన్నాడు, తెలంగాణ పైసలన్నీ ఏ విధంగా మూటలు మోస్తా ఉన్నాడు ఇక్కడ అర్థం చేసుకోవాలి. మొత్తం మీద ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఇంతవరకు బిల్డర్లు ధర్నాలు చేయలేదు, రాస్తారోకాలు నిర్వహించలేదు, సమ్మెలు నిర్వహించలేదు, వాళ్ళ పెన్ డౌన్ చేయలేరు, వాళ్ళ పని డౌన్ చేయలేరు. కాకపోతే ఈ నవంబర్ ముప్పై తారీఖు లోపు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేయకపోతే నిజంగా చాలా గడ్డు పరిస్థితులు ఎల్లదీస్తా ఉన్నారు, తీవ్రమైన ఆవేదన ఎల్లదీస్తా ఉన్నారు పాపం చిన్న చితక కాంట్రాక్టర్లు. మన ఊరు మనబడి కార్యక్రమానికి సంబంధించి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో ఆ కాంట్రాక్టర్లు అందరూ ఆ సచివాలయం ముంగట, సీఎం చాంబర్ ముంగట ధర్నా చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేపించిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒగ్గి తరీకగా ఉన్నది వాళ్ళ పని. భార్య మెడల పుస్తలు అమ్మి లేకపోతే ఉన్న ఆస్తులు అమ్ముకొని పెండింగ్ బిల్లులు ఏవ ఇది కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పనులు కొనసాగిస్తే ఇలా వాళ్ళకు కనీసం ఏం చేయాలనో అర్థం కాక భూమి మీద బతక బుద్ధి అయితే లేదని చెప్పేసి కొంతమంది కాంట్రాక్టర్లు అయితే బల్మికి జీవి తీసుకున్న పరిస్థితి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సర్పంచ్లకు బిల్లులు విడుదలైతలేవు, కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదలైతలేవు అని చెప్పేసి నోరు మొత్తం మొత్తం వారేసుకున్న వాళ్ళు ఇగో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టిండ్రు.
రెండేళ్ల పొద్దుల ఇన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టిరు, వీటి మీద మాట్లాడే నాథుడే లేడు. కేసీఆర్ను బదనాం చేయాలి, కేసీఆర్ను విలన్గా చిత్రీకరించాలి అని చెప్పేసి మేధావులు, జర్నలిస్టులు అందరు ఏకమయ్యి ఇలా కేసీఆర్ మీద వ్యతిరేకత తేవాలని చెప్పేసి పని చేసిండ్రు. పని చేసినప్పటికి కూడా మరి పని చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ మీద కానీ కాంగ్రెస్ సర్కార్ మీద కానీ ఎందుకు నోరు లేస్తలేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు యావత్తు తెలంగాణ సమాజం. అల్టిమేటం జారీ చేసిరు, మీరు కనుక పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోతే మాత్రం మేము ఒకటో తారీఖు నుంచి పని బంద్ పెడతాం, అన్ని శాఖలకు సంబంధించి ఆ కాంట్రాక్ట్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ బంద్ పెడతామని చెప్పేసి రేవంత్ రెడ్డికి అల్టిమేటం జారీ చేసిండ్రు కాంట్రాక్టర్లు.